ఈ రోజు సబ్ కలెక్టర్ గారికి ఈ నెట్టకల్ గ్రామానికి చెందిన అంగన్వాడి ఆయా పోస్టు విషయంలో ఫిర్యాదు చేయడం జరిగింది గత ముప్పై సంవత్సరాల కిందట గుండమ్మ అనే మహిళ ఆ ఈ అంగన్వాడీ ఆయాగా నియమకమైంది నియామకం అయిన తర్వాత ఒక వన్ ఇయర్ బ్యాక్ ఆరోగ్య పరిస్థితుల వల్ల చనిపోయింది ఉన్నప్పటికీ వాళ్ళ కుటుంబానికి ఆ ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి అని పలుమార్లు సిడిపిఓ గారికి ఫిర్యాదు చేసిన పట్టించుకోలేదు ఇప్పుడు రీసెంట్ గా నోటిఫికేషన్ ఇచ్చారు అందులో బీసీడీకి కేటాయించారు ఆ యొక్క బీసీడీకి కేటాయించినటువంటి నోటిఫికేషన్ రద్దు చేసి వీళ్లకు కేటాయించాలని వాళ్ళ కుటుంబానికి గుండెమా వాళ్ళ కుటుంబానికి ఆ ఉద్యోగాన్ని కేటాయించాలనే ఉద్దేశంతో మేము ఫిర్యాదు చేశాము అదేవిధంగా సిడిపిఓ గారు కూడా ఎంక్వైరీ రాశారు ఎట్టి పరిస్థితిలో ఈ నెటకల్ గ్రామం బీసీడీకి కేటాయించినటువంటిది ఎస్సీలకు కేటాయించి వారి కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాము నా పేరు ఎరుకల రవికుమార్ ఎస్ ఎస్టింసీ మెంబర్ వాళ్ళ కుటుంబంలో వ్యక్తి కొడుకు నాగరాజు ఇంకా ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు వాళ్ళ కుటుంబంలో ఎవరికి ఇచ్చినా పర్వాలేదు ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళ యొక్క కుటుంబ పోషణ చాలా దయనీయమైన పరిస్థితి ఉంది వాళ్ళ కుటుంబానికి ఉద్యోగం ఇచ్చి ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తున్నాం రవికుమార్ ఎస్సీఎస్టీ డివిఎంసీ మెంబర్